నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
నమస్తే అండి, నేను గుండె డాక్టర్. నా పేరు డాక్టర్ కే సాకేత్, మెడికవర్ హాస్పిటల్లో కార్డియాలజిస్ట్గా సేవలు అందిస్తున్నాను. సో alcohol చాలా కేసెస్, చాలా పేషెంట్స్ మాకు చెప్తూ ఉంటారు, alcohol నేను ఒక చిన్న పెగ్, ఒక పెగ్గు, రెండు పెగ్గులు తీసుకుంటాను, నా హార్ట్కి ఏం అవ్వదు అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో ఇప్పుడు alcohol, my opinion is any amount of alcohol is injurious to health. So ఇప్పుడు ఆల్కహాల్తో ఏమవుతుందంటే, నెంబర్ 1 is మనకి ఎంత కన్జ్యూమ్ చేస్తున్నాము అన్నది కంట్రోల్ ఉండదు. Number 2, and more the amount you consume alcohol వల్ల బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. ఈ alcohol ఎక్కువగా తీసుకునే వాళ్ళకి బీపీ అన్నది షూటప్ అవుతుంది. Alcohol is also one of the major causes for hypertension. ఎందుకంటే వాటితో పాటు మనకి సాల్ట్ ఇంటేక్ కూడా పెరుగుతుంది అండ్ వీటి వలన బాడీలో బ్యాడ్ హార్మోన్స్ అన్నవి పెరుగుతాయి. సో వీటి కారణంగా బాడీలో బ్లడ్ ప్రెషర్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి and high blood pressure diagnose అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అండ్ ఇంకోటి ఏంటంటే, ఇక alcohol లాంగ్ టర్మ్ ఎక్కువ క్వాంటిటీస్లో చాలా రోజుల నుంచి 3 నెలలు, 4 నెలలు, సంవత్సరాల తరబడి అలా తీసుకునే వాళ్ళకి ఏమవుతుందంటే హార్ట్ పంపింగ్ అన్నది మెల్లమెల్లగా తగ్గిపోతుంది. దీన్ని మనం మా భాషలో డైలేటెడ్ కార్డియోమయోపతి అంటారు, ఆల్కహాలిక్ డైలేటెడ్ కార్డియోమయోపతి అంటారు. సో alcohol ఇలా ఎక్కువ తీసుకునే వాళ్ళకి alcohol వల్ల హార్ట్ మసిల్ ఓవరాల్గా వీక్ అవుతుంది. ఈ alcohol అన్నది వెళ్ళి హార్ట్ మసిల్ని మెల్లమెల్లగా డ్యామేజ్ చేసి హార్ట్ పంపింగ్ని తక్కువ చేస్తుంది. నార్మల్లీ హార్ట్ పంపింగ్ అన్నది 60% ఉండాలి. ఇలా alcohol అన్నది ఎక్కువ కన్జ్యూమ్ చేసిన వాళ్ళకి over a period of time heart pumping మెల్లమెల్లగా తగ్గిపోయి 30-35% కంటే తక్కువ వస్తుంది. సో దీన్ని మనం ఆల్కహాలిక్ డైలేటెడ్ కార్డియోమయోపతి అని అంటాం. సో మరి ఇది రివర్సిబులా అని అడుగుతారు, అంటే alcohol ఆపేస్తే ఇది తగ్గిపోతుందని. సో ఇనీషియల్ స్టేజెస్లో alcohol ఇలా డయాగ్నోజ్ అయిన ఆల్కహాలిక్ కార్డియోమయోపతి అని డయాగ్నోజ్ అయిన వాళ్ళు alcohol ఆపేస్తే ఈ డైలేటెడ్ కార్డియోమయోపతి అన్నది మెల్లమెల్లగా తగ్గుతుంది అండ్ మెల్లమెల్లగా హార్ట్ పంపింగ్ అన్నది పెరిగే అవకాశం ఉంటుంది. ఈ డైలేటెడ్ కార్డియోమయోపతి వల్ల హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. ఊపిరితిత్తుల్లో ప్రెషర్ పెరిగి ఊపిరితిత్తుల్లో నీరు చేరి హార్ట్ ఫెయిల్యూర్ కి దారితీస్తుంది. హార్ట్ ఫెయిల్యూర్ అంటే నడిచేటప్పుడు ఆయాసం రావడం, పడుకున్నప్పుడు ఆయాసం రావడం, కాళ్ళ వాపులు రావడము, పొట్ట ఉబ్బిపోవడము. సో ఇవన్నీ common symptoms of heart failure. So ఇలా మీరు alcohol ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకొని ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నట్లయితే మీరు ఆల్కహాలిక్ కార్డియోమయోపతి వలన హార్ట్ ఫెయిల్యూర్కి లోన్ అవుతున్నట్టు లెక్క. సో ఇలాంటప్పుడు మనం బేసిక్గా ఈసీజీ అని, 2D echo అని ఇలా చిన్న చిన్న పరీక్షలు చెక్ చేసుకొని హార్ట్ పంపింగ్ ఎంత ఉందో చూసుకొని దానికి తగ్గ ట్రీట్మెంట్ ఉంటుంది. వాటికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. అన్నిటికంటే మెయిన్ ఏంటంటే alcohol వెంటనే ఆపేయాలి. ఆపేస్తేనే ఈ ఏదైతే ఇనీషియల్ పీరియడ్స్లో ఉన్న రివర్సిబుల్ చేంజెస్ అన్న ఉంటాయో అవి మెల్లమెల్లగా తగ్గి హార్ట్ పంపింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే alcohol వల్ల ఇంతకుముందు చెప్పినట్లు నెంబర్ 1 బీపీ ఫ్లక్చుయేషన్స్ రావచ్చు, హై బ్లడ్ ప్రెషర్ రావచ్చు. నెంబర్ 2 డైలేటెడ్ కార్డియోమయోపతి అని చెప్పాను, అది రావచ్చు. అండ్ నెంబర్ 3 ఏంటంటే alcohol సడన్ బింజ్ డ్రింకింగ్ అంటారు. ఒకటేసారి ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో ఒకటేసారి alcohol తీసుకున్నప్పుడు ఈ వీకెండ్ బింజ్ డ్రింకింగ్ అని చేసినప్పుడు ఏమవుతుందంటే బాడీలో ఈ బీపీ ఫ్లక్చుయేషన్స్ వలన ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు, అరిథ్మియాస్ అంటారు. సడన్లీ హార్ట్ రేట్ ఇర్రెగ్యులర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా alcohol వల్ల అరిథ్మియాస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. వీటిలో కామన్గా మనం చూసేది ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటే గుండె దడ నార్మల్లీ నిమిషానికి 60 నుంచి 100 సార్లు కొట్టుకోవాల్సింది కాస్త, అది కూడా రెగ్యులర్గా కొట్టుకోవాల్సింది కాస్త, ఈ సడన్ బింజ్ డ్రింకింగ్ వల్ల హార్ట్ రేట్ అన్నది నార్మల్లీ 140 150 రేంజ్కి పెరిగిపోతుంది అండ్ ఇర్రెగ్యులర్గా ఉంటుంది. దీనివల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది, హార్ట్ ఫెయిల్యూర్ వచ్చే అవకాశం ఉంటుంది. So usually alcohol, I say avoid alcohol. ఒకవేళ alcohol కన్జ్యూమ్ చేసినట్లయితే consume in limited quantities, because even in limited quantities it can still lead to high blood pressures. So వీలైనంతగా బింజ్ డ్రింకింగ్ మాత్రం వీలైనంతగా అవాయిడ్ చేయండి. సో ఇలా అవాయిడ్ చేసినట్లయితే మనం దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్ కాంప్లికేషన్స్ నుంచి మనం బయటపడవచ్చు.